మరొక ఇష్టమైంది ఏంటంటే నాకు వ్యక్తిగతంగా వ్యవసాయం, గ్రామాలు, పల్లెటూర్లు, అది కూడా మహా ఇష్టం నాకు. ఇవన్నిటినీ మరి నాకు అన్ని విధాలా సహకరిస్తున్నట్టు నా సిబ్బంది అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. చాలామంది నన్ను ఒక్క విషయం చెప్పాల్సి ఉంది, అది అడుగుతుంటారు చాలామంది, సార్ మన ముప్పవరపు వంశం కొనసాగాలి సార్ అని. నేను ఉన్నాను కదా, ఏడకపోయాను నేను అంట. అంటే కాదు సార్, మీ తర్వాత కూడా ధైర్యంగా అందరూ చెప్పలేరు. అంటే మనకు మన కుటుంబం నుంచి అబ్బాయో అబ్బాయిని రాజకీయాల్లో తీసుకురావాలా, ఆరు అడుగులు ఆరు అడుగులు రెండు అంగుళాలు ఉన్నాడు, మంచి ముక్క వచ్చేస్తుంది, ఇంకేం కావాలి సార్ అని చెప్పారు. ప్రశాంతంగా బతుకుతున్నాడు అయ్యా బాబు, బతకనివ్వండి అని చెప్తుంటాను నేను అందరికీ. అలాగే చాలామంది మీ కుమార్తె దీపమ్మ ఎలాగూ ప్రజా ఈ సేవా రంగంలో స్వర్ణ భారత్ ద్వారా అనేక సహాయ సేవా కార్యక్రమాలు చేపడుతూ ఉంది, కొన్ని లక్ష వేల మందికి ఉపాధి కల్పించే కార్యక్రమం చేపడుతుంది కదా, దీపమ్మని రాజకీయాల్లో తీసుకొస్తే బాగుండేది. మొన్న మరి ఈ ఎలక్షన్ ముందు చాలామంది ఒత్తిడి చేశారు, సార్ మంచి గాలిగా ఉందని. గాలి రాజకీయం నాకు ఇష్టం లేదా అని చెప్తూ నేను చెప్పాను, వాళ్ళ ఇష్టం వచ్చిన పని వాళ్ళు చేసుకోవాలి, నా ఇష్టం వచ్చిన పని నేను చేయాలి. నా ఇష్టంలో వాళ్ళు జోక్యం చేసుకొని నాకు ఇబ్బంది కలిగించకుండా, అలాగే వాళ్ళ ఇష్టమైనట్టు వ్యాపార ఆ ప్రవృత్తిలో నేను జోక్యం చేసుకోకుండా ఇప్పుడు దాకా గడిపాం. ఈ రాబోయే రోజులు కూడా అలాగే గడుస్తాయని చెప్పని నేను అనుకుంటున్నా. వాళ్ళిద్దరికి కూడా నేను ఆశీర్వచనాలు అందజేస్తూ ఉన్నా. నాకెవరూ వచ్చి నన్ను ఒత్తిడి చేసి మాకు ఇది కావాలా అది కావాలని జీవితంలో అడిగినట్టుగా నాకు గుర్తే లేదు. మా పిల్లలంటే వాళ్ళిద్దరికి అలవాటు చిన్నప్పటి నుంచి, కానీ మా కోడలు కానీ మా అల్లుడు గారు కానీ వాళ్ళు ఎప్పుడు ఒక్క పని కూడా ఈ పని కావాలని అడిగిన సందర్భం కూడా లేదు. నన్ను ఇప్పటికీ ఇప్పుడు నేను ఎలాగో పదవి విరమణ చేశాను, పదవి విరమణ చేసినా కూడా తిరుగుతూ ఉన్నాను. నాకు అన్ని విధాల సహకారం అందించేదానికి కుటుంబ సభ్యులందరూ కూడా మంచి చెడు చూడడం చాలా సంతోషం. అలాంటి పిల్లలు ఉన్నందుకు నేను చాలా చాలా సంతోషిస్తున్నాను. ఆఖరిగా ఒక మాట చెప్పి, నాకు ఈ దారి చూపించి నన్ను ఒక రకమైన వ్యక్తిగా తీర్చిదిద్దిన మహనీయులు శ్రీ సోంపల్లి సోమయ్య గారు, ఆర్ఎస్ఎస్ ప్రాంత ప్రచారక్, అలాగే శ్రీ భోగాది దుర్గా ప్రసాద్ గారు విభాగ ప్రచారక్ అనేవాళ్ళు. వాళ్ళిద్దరూ నన్ను చేరదీసి నాకు ఒక దారి చూపించి నన్ను ఒక వ్యక్తిగా తీర్చిదిద్దారు. ఆ మహనీయుల యొక్క స్మృతిని కూడా మనందరి సమక్షంలో ఒకసారి తలుచుకుంటున్నాను. దాంతోపాటు రాజకీయ రంగంలో నాకు ఢిల్లీలో మరి చేయూతనిచ్చి నన్ను కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు తీసుకెళ్ళే యొక్క మహానుభావులు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు కీర్తిశేషులయ్యారు. ఆయన ఎల్లకాలం మన ఎల్లప్పుడూ మనకందరికీ మార్గదర్శకులుగా ఉంటాడు. దాంతోపాటు పెద్దలు పితృ సమానులైనట్టు యొక్క శ్రీ లాల్ కృష్ణ అద్వానీ గారు వయసు బాగా ఎక్కువైంది. వారికి కూడా నేను ఈ సందర్భంగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారు చూపినట్టు యొక్క మార్గంలోనే నడుస్తూ ఉన్నాం. నేను ఆఖరిగా జనానికి, పత్రికల వాళ్ళకి న్యూస్ కావాలి కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, రాజకీయాల్లో అందరూ ఉత్సాహం ఉన్న వాళ్ళందరూ రాజకీయాల్లోకి రండి, కానీ సిద్ధాంతపర రాజకీయాలను ప్రోత్సహించండి. Ideological politics, issue based politics ఒకటి. రెండవది నేను కోరేది ఏంటంటే, చట్టసభలకు ఎంపికయ్యేవాళ్ళు ఆ చట్టసభల్లో హుందాగా ప్రవర్తించండి. అది అసెంబ్లీ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు. రాజకీయ నాయకులు మరింత హుందాగా విలువలు, సాంప్రదాయాలను దృష్టిలో పెట్టుకొని నడుచుకోవాలి. ఎందుకంటే రాజకీయ నాయకుల్ని ప్రజలు మనకు మార్గదర్శకులుగా చూస్తుంటారు. వాళ్ళ ప్రవర్తన కానీ సరిగా లేకపోతే యువతకు మంచి మార్గదర్శనం లభించదు. అందుకని నేను ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ అందరినీ కూడా నీతి నిజాయితీకి, సిద్ధాంతానికి కట్టుబడమే కాకుండా ఇందాక నేను చెప్పినట్టుగా విలువలు పాటిస్తూ మనం మాతృభాషను ప్రోత్సహిస్తూ ముందుకు సాగాలని ఈ సందర్భంగా పిలుపిస్తున్నాను. నా కోరిక కూడా అదే. నేను అందుకే యువతకు ఎక్కడికి వెళ్ళినా ఇదే విషయం చెప్తుంటాను. దయచేసి ఈ మాతృభాషను ప్రోత్సహించండి, మాతృభాషలో మాట్లాడండి. దాంతోపాటు కొన్ని సాంప్రదాయాల విలువలు మన పెద్దలు మనకి ఇచ్చినట్టు ఆ విలువలను కాపాడాల్సిన బాధ్యత రాజకీయ నాయకుల పైన ఉంది. ఎందుకంటే రాజకీయ నాయకులన్నా రాజకీయ పార్టీలన్నా గౌరవం తగ్గిపోతా ఉంది. పార్టీలు ఎప్పుడు ఎవరు ఏ పార్టీలో ఉంటారో తెలవడం కష్టంగా ఉంది. ఎంత కష్టంగా ఉందంటే నా మధ్య ఒకసారి.